దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు మనకిచ్చిన ప్రతిరోజు ఈ సమయాన్ని మనందరం కూడా సద్వినియోగపరుచుకొని ఆయన మాటలలో మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలని దేవునికి వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఎంతమంది దేవుని వాక్యానికి లోబడుతున్నాం? మన యొక్క జీవితము ప్రార్థన జీవితముగా ఉంది అనే విషయాన్ని కూడా గమనించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆలోచన కలిగి దేవుని యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటామో అప్పుడే ఆ వాక్యము మా హృదయంలోకి వెళ్ళి మనం ఉన్న పాప జీవితం నుంచి విడుదల పొంది మన జీవితము ఎంతో అమూల్యమైనది కా కనిపిస్తుంది. కాబట్టి ఆ జీవితాన్ని మనం ఏం చేయాలని? పరిశుద్ధపరుచుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవునికి వాక్యం మనకు సెలవిస్తుంది కాబట్టి ఈ వాక్య ప్రకారంగా మనం జీవించాలి. మరి ఈరోజు ఒక మాట నేను మీకు తెలియపరుస్తాను. మరి ప్రార్థన జీవితము, ఇక్కడ ఒక ఒక ప్రవక్త మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన జీవితము. మరి ఇక్కడ ఎలిసా ఒక ప్రవక్త ఉన్నాడు. మరి ఎలిసా ఒక ప్రవక్త మరి ప్రార్థన జీవితము ఎలాగుంది అని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక రెండో రోజుల్లో ఒక మాట మనకు సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట ఏమిటి మనం చాలా చక్కగా చూస్తున్నప్పుడు మరి ఒక పనివాడు పెందలకాడ లేసాడంట. లేచి పెందలకాడ లేచి అక్కడ ఏం చేస్తారండి? గుర్రములను రథములను చూస్తూ ఉన్నాడంట. ఆ పనివాడు ఎప్పుడైతే ఇలా చూస్తున్నాడో ఆమె అతనికి భయం పుట్టింది. భయం పుట్టి ఏంటి ఎంత ఎంతగా జరుగుతుంది, ఈ పెందలకాడ లేచినప్పుడు ఈ గుర్రముల రథములు ఏమిటి ఇంతలోకి వచ్చేస్తున్నాయి అని వారికి ఏమైందంటే కనుక ప్రియదేవుని బిడ్డలారా, అయ్యో నా ఏలినవాడా అని అక్కడ చక్కగా ఎలీషాని పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ పిలుస్తున్నప్పటికీ అతనికి ఏమైంది? భయం పుట్టింది. నువ్వు భయపడవద్దు అని ఎలీషా ఆయన మాట్లాడుతున్నాడు. ఎలీషా మాట్లాడినప్పుడు కూడా ఆ యొక్క పనివాడు కనులు ఏమైపోయినాయి? మూతపడిపోయినాయి.
ప్రియ దేవుని ఇక్కడ మనం గమనించాలి, ఆయన మూతపడినప్పుడు మరి ఎలీషా ప్రార్థనా పరుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన ఒక జీవితము మన అందరికీ కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి ఒక వ్యక్తి ఈరోజు మనం జ్ఞాపకం చేస్తే కనుక ఇక్కడ ఎలీషా ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన చేశాడు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ఒక జీవితము కలిగి ఉంది. చూడండి, ఇక్కడ రెండో రాజులు ఆరో అధ్యాయము మరి ఇక్కడ పదిహేడు వచనం మనం చూస్తే కనుక ఈ విధముగా రాయబడుతుంది. యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీడి కన్నును తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పని వారి కన్నును తెరవజేసాను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతం అగ్ని గుర్రములను గుర్రముల చేత రథముల చేతను నిండి ఉంట చూశాను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఇక్కడ ప్రార్థన జీవితము కలిగి ఉంది ఎలీషాకి. ఈరోజు మనకు కూడా ప్రార్థన జీవితం ఉండాలి. ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనము ఎంతమంది ప్రార్థన జీవితం కలిగి ఉన్నామని ఉందమాట చెప్పండి. వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును మన జీవితంలో మనం సరిచేసుకుని ఆయన మార్గంలో మనం ఏం చేసి స్థిరంతముగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన మాటలు మనం అంటాం, మన హృదయంలో జ్ఞాపకం చేసుకుంటామో మన జీవితం అనేది ప్రార్థన ఒక జీవితం అనేది చక్కగా మనమే తెలియపరుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ పనివాడు ఎందుకు భయపడ్డాడు అని చూడు, అక్కడ మనం పదిహేడో పదిహేను వచనం కాంచి వాక్యం చదువుతున్నప్పుడు చాలా చక్కగా అక్కడ మనకు రాయబడుతుంది. దైవజనుడు అతన్ని పనివాడు పెందలకాడు లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యములు పట్టణము చుట్టుకుని ఉండుట కనబడెను అని ఎందుకు పడిపడ్డాడు పనివాడు? ఆ గుర్రముల రథం అంట పట్టణం చుట్టూ కూడా చుట్టుకుని ఉండటము ఈమె భయపడ్డాడు. ఎలీషా అంటే నువ్వు భయపడవద్దు, వారికంటే నా మన పక్షం ఉన్నవాడు గొప్పవాడు, వారికంటే గొప్పవాడు కాబట్టి నువ్వు భయపడవసరం లేదు అని భయము చెందాడు. ప్రియ దేవుని కనులు మూతపడ్డాయి. కానీ ఎలీషా ప్రార్థన చేయగా మరి వారి కనులు తెరబట్లుగా దేవుని వాక్యం చలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఇక ఏ రీతిగా కనులు మోయబడుతున్నాయో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయంలో మన కనులు మోయబడుతున్నాయి. మన ప్రార్థన జీవితం మన దగ్గర లేనప్పుడు మనం అనుదినం భయపడుతూ ఉంటున్నాం. ఎందుకు ఎందుకు భయపడుతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, భయపడవద్దు, నీ పక్షమని ఉన్నాను అని దేవుని వాక్యం చలవిస్తుంది. చూడండి, అక్కడ దేవుని వాక్యం చలవిస్తున్నప్పుడు ప్రియ దేవుని పిల్లల కన్ను తెరబద్ద దృష్టి ఆత్మ సంబంధముగా ఇక్కడ రథములు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ గుర్రములు రథములు కనిపించినప్పుడు ఒక భయంకరంగా కనిపించింది ప్రియ దేవుని బిడ్డలారా. మీరు ఇక్కడ ఏంటి ఒక జీవితం ఏమిటి ఇది ఆలోచన చేయాలి మనం.
దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యము అనుదినమును మనము జ్ఞాపకం చేసుకుని ఆయన కృపలు మనం ఏం చేయాలి? వర్ధిల్లుతూ ఉండాలి. మరి ప్రార్థన జీవితం ఎలా ఉంటుంది? మనకి మన జీవితంలో ఎలా సరి చేసుకుంటున్నాం? ప్రతిదీ కూడా ఏ రీతిగా ఉండాలి? దేవుని యొక్క భద్రత ఒక జీవితము ప్రార్థన జీవితము. దేవుని యొక్క భద్రత మన ప్రార్థన జీవితం మన భద్రత ఇస్తుంది. ప్రార్థన లేకపోతే మన జీవితంలో భద్రత ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినము మన ప్రార్థన యొక్క జీవితంలో మనం కలిగి ఉండాలి. ప్రార్థనాపూర్వకంగా నడుచుకోవాలి. వాక్య ప్రకారంగా మనం జీవించబడాలి. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండి ఈరోజు మన ప్రార్థన యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇంకెంతమంది ప్రవక్తలు అనేక మంది ఉన్నారు. మరి ఎలీషా ప్రార్థన మరి కనులు తెరబడ్డ పనివాడికి. మరి ఈరోజు మన బంధకులో ఉన్న, ఇబ్బందులో ఉన్న, శ్రమలో ఉన్న, బాధలో ఉన్న, కష్టంలో ఉన్న మనం ప్రార్థన చేస్తే మరి ప్రార్థన ప్రతిఫలం కలుగుతుందా? బంధకులోంచి విడుదల పొందుతున్నామా? శ్రమలోంచి విడుదల పొందుతున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అటువంటి ప్రార్థన పూర్వకంగా మనం ఉండాలి. సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మనము స్థిరంతమైన జీవితాన్ని కావాలి. మనం అనుదినం జ్ఞాపకం చేసుకోవాలండి. పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథములో మనకి ప్రతిరోజు అనేక మాటలు మనకి తెలియపరుస్తూ అనేకమైన విషయాలు చక్కగా బైబిల్ తెలియపరుస్తుంది. ఈరోజు ఎంతవరకు మనం గమనిస్తున్నామండి? ఎంతవరకు ఆలోచన చేస్తున్నాం మనం? ఒకసారి గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు ఎంతో భారము కలిగి ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఏం కలిగి ఉన్నా చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా. కుడి వచ్చిన నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం నా ప్రియ దేవుని సంగమా, దేవుడు మనల్ని వాక్యం ద్వారా గద్దిస్తున్నాడు. ఈరోజు పట్టపడదాం. ప్రభా, ఈరోజు నా ప్రార్థన జీవితము లేదా, ఇప్పటి నుంచి నా ప్రార్థన జీవితము కలగజేయమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఎక్కువగా గడుపుతాం. దేవుడు అద్భుతం ఎందుకు జరిగించట్లేదు అంటే కనుక మనలో అవిశ్వాసము ద్వారా కలిగి ఉందన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనం అనుదినం అనుకున్నాం. అందుకే ఆయన అంటున్నాడు, ప్రియ అయ్యా నా ఏలిన వాడా, మనం ఏమి చేయదుమని ఆ దైవజనుడితో అనగా అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే అధికులే ఉన్నారని చెప్పే దేవునికి స్తోత్రం. ఎందుకు నువ్వు భయపడతావు? వారికన్నా అధిక అధికముగా ఉన్నవాడు మన గొప్పవాడు. ఎవరికి భయపడ అవసరం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి భయము దిగులు ఎందుకు వస్తుంది? మనం చూస్తే భయం, మనం ఎవరినో చూస్తే భయం. దేవుడు అంటే మనకి భయం లేదు, కానీ ఈ లోకం అంటే భయం మనకి. కానీ ఈ లోకం అంటే మన భయం. ఎవరేమంటారు, ఎవరేమనుకున్నా మొదట నీ దేవునితో సావాసం ఎలా ఉంది నీకు? ఇది ఎప్పుడైనా ఆలోచించమా? అయ్యో నేను దేవుని సావాసం లేదే, నేను భయపడుతున్నానే. అయ్యో నేను ప్రార్థన జీవితం లేదే, నేను భయపడుతున్నానే. అయ్యో నేను మా మందిరికి వెళ్ళకపోతే భయపడుతున్నానే. అయ్యో ఒక నాకు సంఘంలో ప్రార్థించలేకపోతున్నానే, భయపడుతున్నానే ఆనంద లేదు.
ఆయన ప్రార్థన చేయకపోయినా సంఘంలో రాకపోయినా ఎవరేమంటారు. కానీ లోకంలో మాత్రం నువ్వు ఏది చేసినా వాళ్ళు చూస్తారనే భయం, తిడతారనే భయం, కొడతారనే భయం. ఎంత భయం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న భయము దేవుని కొంచెం కొంచెం భయం మన దగ్గర ఉంటే మనం ఎంతో గొప్పవారు అవుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఉండాలి దేవుని వాక్యం పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, ప్రార్థన పట్ల భయభక్తులు కలిగి ఉండాలి అండి, సువార్త పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. మన జీవిత ప్రార్థన జీవితం ఎలాగుంటుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలి, నడుచుకోవాలండి. వాక్య ప్రకారంగా మనం జీవించబడాలి. అందుకే పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. కాబట్టి మనము అనుదినమును ఏం చేయాలండి, ఆయన మార్గంలో మనము జీవితాన్ని స్థిరమైన జీవితం మనకు కావాలి. గొప్ప ఆలోచన నడుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా మన కిందకి చదువుతున్నప్పుడు, అప్పుడు ఎలీషా, అది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని యొద్దకు మిమ్మ మిమ్మను తీసుకుని పోదునని వారితో చెప్పి సోమ్రోను పట్టణముకు వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎలీషా ఇక్కడ ఒక మాట సెలవిస్తున్నాడు. ఆ మాట ఏమిటంటే కనుక, ఎప్పుడైతే అంధ అంధకారమైన శారీరకంగా ఉన్న ప్రియ దేవుని తీర్పు తీర్చబడిన వారు, ఇక్కడ అంటున్నాడు ఎలీషా అంటున్నాడు, మీరు భయపడే అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒక మార్గము కాదు, ఇది ఒక పట్టణము కాదని, మీరు నా వెంట వస్తే కనుక మీ వెదుకు వాని యొద్దకు మిమ్మల్ని తీసుకుని పోదును. ప్రియ దేవుని బిడ్డలారా, అని ఏమంటున్నాడు, మీరు ఏం భయపడే అవసరం లేదు, కానీ మీరు ఎవరైతే ఎదుగుతున్నారో, ఎక్కడైతే మీరు వెళ్ళాలో అక్కడికి నేను సోమ్రోను అనేక పట్టణముకు వారిని నడిపించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంత సైన్యములు వచ్చినప్పుడు ఇలా భయపడిపోయినప్పుడు ఎంతో ఆశ్చర్యముగా వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఎలీషా అన్నాడు, మీరు భయపడే అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎక్కడికైతే వెళ్ళాలో నేను నన్ను మిమ్మల్ని నడిపిస్తానన్నాడు. అదే రీతిగా నడిపించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఎక్కడికి ప్రార్థన చేయాలో లేదా ఎవరికి ప్రార్థించాలో ఎక్కడికి వెళ్ళాలో అని మనము కూడా ఉంటే కనుక దేవుడు మనల్ని నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో అద్భుతంగా జరిగిస్తాడు. కాబట్టి మనము ఆత్మపూర్వకంగా నడుచుకుని దేవుని వాక్యాన్ని గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, అందుకే మనం అనేక సార్లు ఎలీషా మన ప్రతిసార్లు కూడా అన్నాడు, వీటిలో పడిన పడిన గొట్టలేని కూడా ఎలీషా కూడా సాధ్యమైనది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప ప్రార్థన చేస్తాడు, ఆయన గొప్ప శరీరముగా ఉన్నాడు ఆయన. అందుకే సిరియాకు రాజు రహస్యములో ఇశ్రాయేలు రాజులకు ఎలీషా ఏం చేశాడండి, అవన్నీ తెలిపారు వాళ్ళ మధ్యన. ఏమి తేలదనుకున్నారు.